మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నరసింహ శతకంలోని 67వ పద్యం చూద్దాం. వేదముల్ చదివెడి విప్రవర్యుండైన రణము సాధించెడు రాజయైన వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుండైన పరిచగించెడు శూద్రవర్యుడైన మెచ్చు ఖడ్గము బట్టి మెరయు మ్లేచ్ఛుండైన ప్రజల కక్కరపడు రజకుడైన చర్మమమ్మెడిహీన చండాల నరుడైన నీ మహీతలమందు నెవడైనా నిన్ను గొనియాడుచుండెనా నిశ్చయముగా వాడు మోక్షాధికారి వసుధలోన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మిత్రులారా, దీన్ని అర్థం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ లోకంలో ఎవరైనా సరే, అంటే సమాజంలో బ్రతకడం కొరకు మనం కొన్ని కులాలు, మతాలు, వివిధ స్థాయిలు, వర్గాలు అని పెట్టుకున్నాం కదా. ఆ విధంగా వేదాలు చదివే విప్రవర్యుండైన, అంటే గొప్ప గొప్ప వేదాలు చదివే గొప్ప పండితుడైన, రణము సాధించేది రాజే అయినా, యుద్ధాలను గెలిచే రాజు అయినప్పటికీ, వర్తక కృషికుడవు వైశ్యముఖ్యుండైన, వ్యాపారాలు చేసుకునే, వ్యవసాయాలు చేసుకునే వ్యాపార ముఖ్యులైన, పరిచగించడి శూద్రవర్యుడైన, పని చేసుకునే వ్యక్తి అయినా, మెచ్చు ఖడ్గము బట్టి మెరయి మ్లేచ్చుండైన, ఖడ్గం బట్టి అద్భుతంగా యుద్ధం చేసే సైనికుడైన, మ్లేచ్చుడు అంటే విదేశాల నుంచి వచ్చిన వ్యక్తులు లాంటి వ్యక్తులు, ప్రజలకు అక్కరపడు రజకుడైన, అంటే ప్రజలకు పనిచేసే ఎన్నో కులాలు ఉన్నాయి, వాళ్ళలో రజకుడైనా, ఇంకొకడైనా, చర్మమమ్మడిహీన చండాల నరుడైనా, అవునా, చివరికి అత్యంత తక్కువ స్థాయిది అనుకుంటాం కదా మనం చెప్పులు కుట్టుడు, అటువంటి చెప్పులు కుట్టే చండాల నరుడైనా, నీ మహీతల మందు ఎవ్వడైనా, వాడు ఎవ్వడే కానీ సమానత్వం దేంట్లో ఉందో తెలుసా? నిన్ను కొనియాడుచుండెనా నిశ్చయముగా. స్వామి నిన్ను గిట తలుసుకుంటున్నాడా? అతను నిన్ను కొనియాడుచున్నాడా? నిన్ను పొగుడుతున్నాడా? లేకపోతే నీ సేవ చేసుకుంటున్నాడా? వాడు ఖచ్చితంగా మోక్షాధికారి ఈ వసుధలోన మోక్షానికి అర్హుడైన వ్యక్తి, అవునా, ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడు. అంతే తప్ప కులంతోటో మతంతోటో చేసే పనితోటో ఇంకో దేనితోటి కూడా నిన్ను అర్థం చేసుకోవడం, నిన్ను చేరుకోవటం కాని పని అని చెప్తున్నాడు. చూడండి, నిజంగా అంటే మనం ఇవన్నీ సమాజం దృష్టిలో మనకు కనిపించేది, అంటే అతను విప్రుడు కావచ్చు, రాజు కావచ్చు, వైశ్యుడు, శూద్రుడు, చండాలుడు, స్వామి దృష్టిలో సర్వం ఒక్కటే. వేదం చూద్దాం. వేదముల్ చదివెడు విప్రవర్యుండైన రణము సాధించెడు రాజయైన వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుండైన పరిచగించెడి శూద్రవర్యుడైన మెచ్చు ఖడ్గము బట్టి మెరయం లేచుండైన ప్రజల కక్కరపడు రజకుడైన చర్మమమ్మెడిహీన చండాల నరుడైన నీ మహీతల మందు నెవ్వడైనా నిన్ను కొనియాడుచుండెనా నిశ్చయముగా వాడు మోక్షాధికారి ఈ వసుధలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మిత్రులారా, మరొకసారి మరొక మంచి పద్యం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. కృష్ణం వందే జగద్గురుం.